చిహ్నాలను తొలగిస్తే ప్రజా ఉద్యమమే, సంకుచిత నిర్ణయాలపై సమరశంఖం పూరిస్తాం. కాకతీయ తోరణం, చార్మినార్ రాచరికపు గుర్తులు కాదు: ktr. రాష్ట్ర అధికార చిహ్నం నుంచి వెయ్యేండ్ల సాంస్కృతిక వైభవానికి చిహ్నాలైన కాకతీయ కళాతోరణం, చార్మినార్లను తొలగిస్తే సహించేది లేదని BRS working president K Taraka Rama Rao హెచ్చరించారు. రాజకీయ ఆనవాళ్లను తొలగించారన్న కక్షతో రాష్ట్ర అధికారిక చిహ్నాన్ని చెరిపేస్తే సహించబోమని స్పష్టం చేశారు. పౌరుషానికి ప్రతీకైన ఓరుగల్లు సాక్షిగా సంకుచిత నిర్ణయాలపై సమరశంఖం పూరిస్తామని, యావత్ తెలంగాణ సమాజాన్ని ఏకం చేసి ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తామని ప్రకటించారు. తెలంగాణ రాష్ట్ర చిహ్నం నుంచి కాకతీయ కళాతోరణం, చార్మినార్ను తొలగిస్తామంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన ప్రకటనపై మంగళవారం ఎక్స్ వేదికగా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వాటిని తొలగించడం అంటే తెలంగాణ చరిత్రను చెరిపేయడమేనని పేర్కొన్నారు. సీఎం మూర్ఖపు ఆలోచన అని, రెండు నాల్కల వైఖరి అని మండిపడ్డారు. రాష్ట్ర పరిపాలన పిచ్చోడి చేతిలో రాయిలా మారిందని దుయ్యబట్టారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి పలు ప్రశ్నలు సంధించారు. మీకు కాకతీయ కళాతోరణంపై ఎందుకంత కోపం? చార్మినార్ చిహ్నం అంటే ఎందుకంత చిరాకు అని ప్రశ్నించారు. అవి రాచరికపు గుర్తులు కావని, వెయ్యేండ్ల సాంస్కృతిక వైభవానికి చిహ్నాలని స్పష్టం చేశారు. వెలకట్టలేని తెలంగాణ అస్తిత్వానికి నిలువెత్తు ప్రతీకలని తెలిపారు. జయ జయ హే తెలంగాణ గీతంలో ఏమున్నదో తెలుసా అని ప్రశ్నించారు. కాకతీయ కళాప్రభల కాంతిరేఖ రామప్ప, గోల్కొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినార్ అని అధికార గీతంలో కీర్తించింది. అధికార చిహ్నంలో మాత్రం అవమానిస్తారా అని నిలదీశారు. చార్మినార్ అంటే ఒక కట్టడం కాదని, విశ్వనగరంగా ఎదిగిన హైదరాబాద్కు ఐకాన్ అని గుర్తు చేశారు. కాకతీయ కళాతోరణం అంటే ఒక నిర్మాణం కాదని, సిరి సంపదలో వెలుగొందినదని, ఈ నేలకు నిలువెత్తు సంకేతమని పేర్కొన్నారు. తెలంగాణ అధికార చిహ్నం నుంచి వీటిని తొలగించడం అంటే తెలంగాణ చారిత్రను చెరిపేయడమని, 4 కోట్ల తెలంగాణ ప్రజల గుండెలను గాయపరచడమేనని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పాలిస్తున్న కర్ణాటక రాష్ట్ర అధికార చిహ్నంలోనూ రాచరికపు గుర్తులున్నాయని, మరి వాటిని కూడా తొలగిస్తారా అని ప్రశ్నించారు. భారత జాతీయ చిహ్నంలో అశోకుడి స్తూపం నుంచి స్వీకరించిన 3 సింహాలున్నాయని, జాతీయ పతాకంలోనూ దశాబ్దాలుగా ధర్మచక్రం ఉన్నదని, వాటి సంగతేమిటో చెప్పండని నిలదీశారు. కాకతీయుల కాలంలో నిర్మించిన చెరువులను పూడ్చేస్తారా? ఒకప్పుడు రాచరికానికి చిహ్నంగా ఉన్న అసెంబ్లీని కూల్చేస్తారా అంటూ సందేహం వ్యక్తం చేశారు. ఇవాళ తెలంగాణ గుర్తులు మారుస్తామంటున్నారని, రేపు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ సరిహద్దులు చెరిపేస్తారా అని ప్రశ్నించారు. గత 10 ఏళ్లు ప్రభుత్వ అధికార చిహ్నంపై యావత్ తెలంగాణ సమాజం ఆమోదముద్ర ఉన్నందున సబ్బండ వర్ణాల మనసు గెలుచుకున్న సంతకం ఉన్నదని పేర్కొన్నారు.